సమగ్ర శిక్ష ఆంధ్రప్రదేశ్ నంద్యాల శాఖ ఆధ్వర్యంలో సోమవారం దివ్యాంగులకు జిల్లా స్థాయి క్రీడా పోటీలు నిర్వహించారు. నంద్యాల పట్టణం ఎస్పీజీ హైస్కూల్ క్రీడా మైదానం నందు సోమవారం సమగ్ర శిక్ష ఆంధ్రప్రదేశ్ నంద్యాల శాఖ ఆధ్వర్యంలో దివ్యాంగులకు పారా స్పోర్ట్స్ జిల్లా స్థాయి క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి ప్రారంభించారు. గెలుపొందిన క్రీడాకారులు రాష్ట్ర స్థాయి పారా స్పోర్ట్స్ పోటీల్లో పాల్గొంటారని సమగ్ర శిక్ష కోఆర్డినేటర్ జనార్దన్ రెడ్డి, ఎస్జీఎఫ్ సెక్రటరీ విశ్వనాథ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా విద్యాశాఖ అధికారి పి జనార్దన్ రెడ్డి, సమగ్ర శిక్ష కోఆర్డినేటర్ ఎస్ జగన్మోహన్ రెడ్డి, సమగ్ర శిక్ష ప్రత్యామ్నాయ పాఠశాల సమన్వయ అధికారి ఎండి ప్రసన్న కుమార్, నంద్యాల జిల్లా సమగ్ర శిక్ష academic monitoring officer Madhavilatha, assistant coordinator మండల శ్రీనివాసులు, స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ కార్యదర్శి సిటి విశ్వనాథ్, స్కూల్ అసిస్టెంట్ సి నాగరాజు, సురేష్ రెడ్డి, జిల్లా క్రీడా ఉపాధ్యాయ సంఘ కార్యదర్శి పిచ్చిరెడ్డి, రిటైర్డ్ వ్యాయామ ఉపాధ్యాయులు మరియు పిఈఆర్పీలు, ఐఈడి స్కూల్ అసిస్టెంట్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు నంద్యాల జిల్లా సమగ్ర శిక్ష వారి ఆధ్వర్యంలో ఒకరోజు సిఎస్డబ్ల్యూఎన్ ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు క్రీడా పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. High jump, long jump, hundred meters race, discus, shot put, తర్వాత టూ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ లాంటి పోటీలన్నీ కూడా అండర్ సెవెంటీన్ కేటగిరీ బాలబాలికలకు, అండర్ ట్వంటీ కేటగిరీ బాలబాలికలకు మేము ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఇవన్నీ వీళ్ళందరూ గెలుచు గెలుపొందిన వారు రాష్ట్ర స్థాయిలో వీళ్ళు ప్రదర్శనలో పాల్గొంటారు. దీని యొక్క మెయిన్ మోటో ఏంటంటే అక్కడి నుంచి కూడా పారా ఒలింపిక్స్కు సాధించే క్రీడాకారులను తయారు చేసే ఉద్దేశంలో ఇలాంటి పోటీలు ఏర్పాటు జరిగి జరిగింది.
సమగ్ర శిక్ష నంద్యాల జిల్లా శాఖ తరపున ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ఒకరోజు జిల్లా స్థాయి క్రీడా పోటీలు విభిన్న ప్రతిభావంతులైనటువంటి వారిలో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీసి వారిని రాష్ట్ర స్థాయికి, అదేవిధంగా నేషనల్ స్థాయికి పంపడం కోసం ఈరోజు ఇక్కడ ఎంపిక పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తి పారదర్శకతతో పూర్తిగా ప్రతిభావంతులైన వారిని వెలికితీసి రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుంది. ఇది సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. మన జిల్లా విద్యాశాఖాధికారి శ్రీ పి జనార్దన్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. పోటీలన్నీ కూడా javelin throw, discus throw, running, high jump, long jump జరుగు షాట్ పుట్ పోటీలలో క్రీడల్లో పోటీలు జరుగుతూ ఉన్నాయి.